హలో అండి, నమస్తే, వనకం. ఈరోజైతే పిల్లలకు పెద్దలకు అందరికీ సూపర్గా నచ్చే ఒక స్వీట్ చేయబోతున్నాం. అది ఈజీగా అండి. ఇది ఏ బిర్యానీనో కారం కారంగా తిన్న తర్వాత చల్ల చల్లగా ఈ స్వీట్ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. చిక్కటి పాలు తీసుకుని బాగా మరిగించి ఆల్రెడీ పాలల్లో కలిపి పెట్టుకున్న రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఈ మరుగుతున్న పాలల్లో వేసి కలుపుతూ తర్వాత ఒక నాలుగు స్పూన్లు మిల్క్ మేడ్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు స్లైస్లు మిల్క్ బ్రెడ్ తీసుకొని సైడ్స్ కట్ చేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఇలా లేయర్ లేయర్గా బ్రెడ్స్ పెడుతూ దానిపైన స్ప్రెడ్ చేసుకుంటూ తర్వాత పలుకులుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని, తర్వాత బ్రెడ్ క్రమ్స్ పౌడర్ని పైన డెకరేట్ చేసుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సూపర్ ఎమ్మీ టేస్టీగా బ్రెడ్ పుడ్డింగ్ రెడీ అండి. దీన్ని అందరూ ఇష్టపడతారండి. టేస్ట్ అంత బాగుంటుంది. ఎంత మంచిగా నానితే అంత టేస్ట్ ఇస్తుందండి. నాకైతే బాసుంతి టేస్ట్ అనిపించింది. మరి మీరు ట్రై చేస్తారు కదా. Thank you. Subs.